మా సోదరిమణులు, సోదరులందరికీ, ఇక్కడ విచ్చేసిన అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, happy happy Christmas, happy happy Christmas. ఈ వేడుకలకు నాతో పాటు వేదిక మీద ఉన్న సింగిల్ విండో చైర్మన్ రాజు నరసింహరావు గారు, అదేవిధంగా గాజుల శంకర్ గౌడ్ గారు, పిడుగు ప్రభాకర్ రెడ్డి గారు, ముత్యం శంకర్ గారు, అంజాగౌడ్ గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, అజయ్, మల్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్ రవి గారు, కొడిమ్యాల సబ్ ఇన్స్పెక్టర్ సందీప్ గారు, మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ పెద్దలు బర్లలింగయ్య గారు, అందరికీ వేదిక మీద అందరికీ, పాస్టర్లకు మరియు బిలీవర్స్ అందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు భూమి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది. ఈ వేల సంవత్సరాలలో ఎన్నో సంఘటనలు జరిగినాయి, ఎన్నో ఆవిష్కరణలు జరిగినాయి. కానీ ప్రపంచ గతినే మార్చింది. ప్రపంచంలో అందరికీ గుర్తుండేది ఒకే ఒక్క అంశం, అది యేసుక్రీస్తు జననం. యేసుక్రీస్తు జననమే ఈ ప్రపంచంలో గుర్తుండిపోయే అతిపెద్ద సంఘటన. యేసుక్రీస్తు పుట్టక ముందు క్రీస్తు పూర్వం, యేసుక్రీస్తు పుట్టినాక అది క్రీస్తు శకం. ఈ రెండు గొప్ప అంశాల్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఆ దేశాల సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా అనేక పండుగలు నిర్వహించుకుంటారు. కానీ ప్రపంచమంతా జరుపుకునే ఏకైక పండగ, గ్లోబల్ ఫెస్టివల్గా పిలిచే పండగ క్రిస్మస్. క్రైస్తవ మతాన్ని ఆచరించే వాళ్ళు చాలా గొప్ప మనసుతోటి ఎదుటి వ్యక్తి పట్ల బైబిల్ సూక్తి ప్రకారం మనల్ని మనం ప్రేమించుకున్నట్టు ఇతరులను ప్రేమించుకోవాలని ఒక సూక్తి. దానివల్ల మన మనుషులకు మనుషులకు మధ్య, దేశాలకు దేశాలకు మధ్య, ప్రాంతాలకు ప్రాంతాలకు మధ్య, కులాలకు కులాలకు మధ్య ఏదైతే మన మనసులో విష బీజాలు ఉంటాయో వాటన్నింటినీ మనం దూరం చేసుకోగలుగుతాం. ఆ ఒక్క సూక్తి అలవర్చుకుంటే మన నిత్య జీవితంలో బైబిల్లో చెప్పినటువంటి ఆ సూక్తిని కనుక మనం అలవర్చుకుంటే మనల్ని మనం ఏ విధంగా అయితే ప్రేమించుకుంటామో ఇతరుల పట్ల కూడా ఆ ప్రేమను అలవర్చుకోవాలి. నాకు ఒక్క సూక్తిని కనుక మనం అలవర్చుకుంటే ఈ విధంగా ఈ ప్రపంచంలో ఏ సమస్యలు ఉండయి. ప్రాంతాల మధ్య కానీ, దేశాల మధ్యలో కానీ, కులాల మధ్యలో కానీ, మతాల మధ్య కానీ ఎలాంటి విద్వేషాలు ఉండయి. ప్రతి ఒక్కరూ నిజంగా ఒక గొప్ప సూక్తిని మనకు బైబిల్ అందించింది.
ఇలా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని మతాలను సమాన దృష్టితో చూడడానికి ఇవాళ హిందువుల పండుగ కానీ క్రైస్తవుల పండుగ కానీ ప్రతిదీ సమాన దృష్టి చూస్తాం. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం రచించే సమయంలో పౌరులందరికీ మత స్వేచ్ఛ కల్పించారు. మనకు నచ్చిన మతాన్ని అవలంబించుకోవచ్చు, మనం నచ్చినట్టు బతకొచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిజంగా ఒక గొప్ప అవకాశాన్ని మనకి ఇచ్చిండు. మనకు నచ్చినట్టు నడుచుకునే అలవాటు, మనకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు మనకు కల్పించండు. ఈ సమాజంలో ఒక మతం తక్కువ కానీ ఒక మతం ఎక్కువ కానీ అనేది లేదు. మనది లౌకికత్వాన్ని మనం అలవర్చుకున్నాం మన భారత రాజ్యాంగం. మన ప్రభుత్వం కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇలా కుల మతాలకు అతీతంగా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకం కూడా అర్హులందరికీ చేరవేసే లక్ష్యంగా, వీళ్ళు క్రైస్తవులు అన్నంత మాత్రాన వీళ్ళకి దూరం పెట్టాలి, హిందువులు అన్నంత మాత్రాన అలాంటి భేదభావం ఏది లేకుండా ఇలా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి అందరికీ అందించే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం. ఇలా అర్హులైన వారికి ఇల్లు కట్టించడం కానీ, పెన్షన్లు ఇవ్వడం కానీ, ఇంకా ఏ ప్రభుత్వ సంక్షేమ పథకమైనా అందరికీ సమానంగా పంచే బాధ్యత మీ అందరూ నన్ను ఆదరించి వారికి అభిమానించి గత సంవత్సరం గెలిపించారు. ఖచ్చితంగా మీ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఇటు స్థానిక ఎమ్మెల్యేగా నేనున్నాను. ఇంకా మీ సమస్యలు కూడా నాకు చాలా తెలుసు. నాకు స్పెషల్గా కలిసి ఒకటి రెండు సమస్యలు అని చెప్పి చెప్పిండ్రు. ఆ సమస్యలు కూడా త్వరలో తీర్చే బాధ్యత నాది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ మతాన్ని ఆచరించే మీ అందరు కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి, మీ అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
Thank you sir, thank you very much. అద్భుతమైన మాటలతో మనల్ని అబ్బురపరిచినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక్కసారి అందరూ మన కరకర ధ్వనులతో ఆనందోత్సవాలు తెలియజేస్తాం.